Don Media కు స్వాగతం. పేరంటపల్లిలో గిరిజన పెద్ద కుటుంబం అరాచకాలు పార్ట్ ఎయిట్. సోలార్ బ్యాటరీలు మాయం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం వేలేరుపాడు మండలం కోయిదా పంచాయతీ పేరంటపల్లి గ్రామంలో లక్షలు విలువ చేసే సోలార్ రూంలోని బ్యాటరీలు అమ్ముడైపోయాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఐటీడీఏ పరిధిలోని శివారు ప్రాంతం, పైగా దట్టమైన అడవిలో ఎలాంటి కరెంట్ సదుపాయం లేని పేరంటపల్లిలో అప్పటి భద్రాచలం సమీకృత గిరిజనాభి సంస్థ అధికారులు ప్రభుత్వ నిధులతో ఒక శాశ్వతమైన భవనంలో సోలార్ యూనిట్ను ఏర్పాటు చేసి వీధి లైట్లతో పాటు ప్రతి ఇంటికి విద్యుత్ సౌకర్యాన్ని ఏర్పాటు చేసి నిర్వహణ బాధ్యతను ఆ గ్రామ పెద్ద సూచన మేరకు అదే గ్రామానికి చెందిన కొందరికి జీతం ఇస్తూ అప్పగించారు. అయితే ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోవడంతో పేరంటపల్లి గ్రామం ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురం ఐటీడీఏ పరిధిలోకి వచ్చింది. అప్పటి నుండి ఆ సోలార్ సిస్టమ్ను పట్టించుకోవడం మానేశారు. గ్రామస్తుల ఆర్థిక పరిస్థితి కూడా కొంతమేర మెరుగు కావడంతో తమ నివాసాలకు స్వంతంగా సోలార్ సిస్టంలను ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇటీవల ప్రభుత్వ ఆస్తి అయిన ఆ సోలార్ సిస్టమ్ను ప్రభుత్వ అధికారులకు తెలియకుండా పక్క గ్రామమైన కొండేపూడి గ్రామానికి చెందిన సారా మాఫియా డాన్ సాగర్ అనే వ్యక్తికి గుట్టు చప్పుడు కాకుండా అయిన కాడికి అమ్మకాలు సాగించి ఆ గ్రామ పెద్ద అందరికీ పంచుతానంటూ తన వద్ద ఉంచుకున్నాడని అంటున్నారు. ఏలూరు జిల్లా కలెక్టర్, కేఆర్ పురం ఐటీడీఏ అధికారులు సత్వరమే స్పందించి ప్రభుత్వ ఆస్తులను అమ్మేసుకున్న వ్యవహారాలుపై విచారణ జరిపించి ఆయా ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని, అందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. మరి అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.